రైస్ కార్డ్స్ ఒక నలభై ఒక మందికి లేవన్నారు అవి కూడా ఇచ్చేయమంటాను ఆధార్ కార్డ్స్ ఆధార్ అథెంటికేషన్ అరవై ఒక మంది చేయలేదన్నారు అది చేయమంటాను భవిష్యత్తులో ఈ నేటివిటీ డేట్ ఆఫ్ బర్త్ డెత్ సర్టిఫికేట్ అడంగల్ ఇవన్నీ ఉన్నాయి రేపు పద్దెనిమిది నేను ఓపెన్ చేస్తున్నాను ఒక వాట్సప్ గవర్నెన్స్ పెడుతున్నా మీరు ఏ పని ఉన్నా మీరు ఒక లెటర్ పెట్టేస్తే మీకు కావాల్సిన సర్టిఫికేట్ ఆటోమేటిక్ గా మీకు వచ్చేట్టుగా యాక్సెస్ చేస్తాం మీరు ఏ ఆఫీసుకు పోయే పని లేదు టు స్టార్ట్ విత్ నూట యాభై సర్వీసులు ఇస్తాం ఆ తర్వాత సర్వీసులు పెంచుకుంటా పోతాం ఫైనల్ గా ఎక్కడా ఆఫీసు పోయే పని లేకుండా మీరు చేస్తా ఉంటే టెక్నాలజీలో నేను దాన్ని కరెక్ట్ చేసుకుని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఒకవేళ రేపు రాబోయే రోజు అది కూడా చేస్తున్నా వర్కౌట్ చేస్తారు కొంచెం టైం పడుతుంది మీరు రాయలేకపోతే మాటల్లో చెప్పినా మీ మాటల్ని కరెక్ట్ చేసి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏ సమస్య దాన్ని కూడా రికార్డ్ చేసి డిపార్ట్మెంట్ కి చెప్పి ఆ పని చేసి మళ్ళా మీకు వాయిస్ లో కాయిస్ ఆర్ఆర్ టెక్స్ట్ లో కావాలంటే టెక్స్ట్ లేకపోతే సర్టిఫికేట్ కావాలంటే సర్టిఫికేట్ ఇచ్చే పరిస్థితి వస్తుంది అంటే కామన్ మ్యాన్ కూడా టెక్నాలజీ పర్ఫెక్ట్ గా ఉపయోగించుకోవడానికి శ్రీకారం దుడుతాం ఎక్కడా ఇబ్బంది లేకుండా మీకు సెల్ ఫోన్ ఒక ఆయుధంగా పనిచేస్తుంది మీరు మీరు గుర్తుపెట్టుకోవాలి